హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసే కలెక్షన్ మాత్రం మామూలుగా ఉండదండి. ఒక్క రేంజ్లో మీకైతే నచ్చేస్తుంది అనమాట. అండ్ మనమైతే ఉన్నాము, మెట్రో కనిపిస్తుంది కదా, మెట్రో కనిపించి ఈ లొకేషన్ చూడగానే మీకు ఒక పేరు గుర్తుకు రావాలి. ఆ పేరు వచ్చేసరికి S S sarees and readymades. And మనం ఇప్పటికీ వీరి దగ్గర నుంచి ఫోర్ వీడియోస్ అయితే షేర్ చేసాం. ఇది మన ఫిఫ్త్ వీడియో అండి, Guntur లో ఉంటుంది. అండ్ మనకి bus stand down and flyover Manappuram bridge దిగిన తర్వాత మెట్రో ఆపోజిట్ సైడ్లో వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ వీరి షాప్లో మనకి all sarees collection, dresses collection, tops collection, readymades collection, అలానే కిడ్స్ కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. ఈ రోజు అసలే తెగ నచ్చేస్తుందని చెప్పాను కాబట్టి ముందు ఆ కలెక్షన్ అయితే మనం రివీల్ చేసేద్దాము. అండ్ కలెక్షన్ వచ్చేసరికి కిడ్స్ నైట్ డ్రెస్సెస్. కిడ్స్ అందరూ ఇంట్లో రచ్చరచ్చ చేస్తున్నారా, అండ్ వారికి మెత్త మెత్తగా ఉండే నైట్ డ్రెస్సెస్ అయితే మనం షేర్ చేస్తున్నాము. అండ్ మనకి వన్ ఇయర్ నుంచి లెవెన్ ఇయర్స్, ట్వెల్వ్ ఇయర్స్ వరకు పాపలకి పర్ఫెక్ట్గా సరిపోయే కలెక్షన్. అండ్ నెక్స్ట్ మీకు బాయ్స్ కలెక్షన్ కూడా షేర్ చేస్తాము. అండ్ వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయకండి. అండ్ కంప్లీట్గా హోల్సేల్ ధరలకే అండ్ మీకు రిటైల్గా కూడా ఇవ్వటం జరుగుతుంది S S sarees and readymades. And next వీరి ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా అయితే వీడియోని ఫుల్ ప్లెడ్జ్డ్గా వాచ్ చేయండి. కాటన్ శారీస్ కూడా చాలా కలెక్షన్ ఉందండి. అలానే రెడీమేడ్స్గా కూడా మీరు కనుక చూసారంటే ఇంకా లోపల మనకి గోడౌన్ లాగా ఫుల్ స్టాక్ అనమాట. కిడ్స్లో కూడా మీకు వచ్చేసరికి బాయ్స్ కూడా మనకి నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. శారీస్ కానీ అంతా full stock, full stock, full stock. Single piece తీసుకోవచ్చు, వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంటుంది. లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మా ఈ ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి కలెక్షన్ వచ్చేసి నైట్ డ్రెస్సెస్ అండి. సమ్మర్ కి చాలా అవసరమైనది, పిల్లలకి నైట్ డ్రెస్సెస్ అనేవి పెడుతున్నామండి. ఈ వీడియోలో వచ్చేసి లేడీస్ కి పెడుతున్నాము.
ఓకే ఓకే
నెక్స్ట్ వీడియోలో బాయ్స్ కి కూడా మేము పెడతాం పెడతాం. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయింది కానీ అందుకని లేడీస్ అని చూపిస్తున్నాం.
ఓకే ఒకసారి షాప్ పేరు అడ్రస్ చెప్పరా?
షాప్ అడ్రస్ వచ్చే షాప్ పేరు వచ్చేసి ఎస్ఎస్ శారీస్ అండ్ రెడీమేడ్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి మీకు Guntur మణిపురం బ్రిడ్జి తెలిసే ఉండిద్ది. బస్ స్టేషన్ దిగంగానే మీకు మణిపురం బ్రిడ్జి అనేది కనిపించింది.
అవును.
అది దిగంగానే మీకు మెట్రో ఆపోజిట్ లైన్ అండి.
Okay.
Opposite line S S biryani shop అని కనిపించింది. ఆ సందులో వస్తే చాలు మీకు మా షాప్ అనేది కనిపి కనిపించింది.
బోర్డు కూడా బయటకే ఉంటుంది అనమాట.
బయట ఉండిద్దండి.
సో ఇవాళ అయితే మాత్రం మనం సమ్మర్ స్పెషల్ సందర్భంగా కిడ్స్ వేర్ లో night dresses.
సమ్మర్ స్పెషల్ night dresses అనేది చూపిస్తున్నామండి.
ఓకే, సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నెక్స్ట్ వీడియోలో మీకు బాయ్స్ అనేది షేర్ చేస్తామన్నమాట. ఇవాళ మన వీడియోలో ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేద్దాము కిడ్స్ వేర్ లో.
ఫస్ట్ వన్ ఇయర్ పిల్లగండి night dress one seventy five అండి.
okay, నూట డెబ్బై ఐదు రూపాయలు, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఏ ఏజ్ పాపకు వస్తుంది ఇది?
వన్ ఇయర్ పాప, One year two years వస్తాయండి.
వన్ ఇయర్ పాపకు వస్తుంది. heavy quality అన్నమాట. ఇక్కడ మనకు వచ్చేసరికి మనకి ఎలాస్టిక్ అయితే ఉంటుందన్నమాట. మంచి ఫ్యాషన్ లుక్ లో అయితే ఉంటుంది. వీటిలో మనకి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండ్ మనకి violet colour, red colour combination and మనకి రామా గ్రీన్ షేడ్. ఇవన్నీ కూడా మనకి వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ లో పిల్లలకి బాగా సరిపోతాయండి. సమ్మర్ కి బాగా మెత్తగా ఉంటాయి అన్నమాట. ప్రైస్ ఎంత పడుతుంది మేడం ఇవి వచ్చేసరికి?
వన్ సెవెంటీ ఫైవ్ అండి.
వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఒక పీసా?
ఒక పీస్ వచ్చేసరికి one seventy five rupees price పడుతుంది అనమాట.
ఒక పీస్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లేకపోతే వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందండి.
మీకు సైజ్ కూడా చూపింగ్ కదా, ఇంకోటి ఓపెన్ చేయరా, ఇంకో టూ త్రీ ఓపెన్ చేయరా. మీకు సైజ్ కూడా పర్ఫెక్ట్ గా చూపిస్తున్నామండి. వన్ ఇయర్ పాపకి లేదా టూ ఇయర్స్ పాపకి కంపల్సరీగా సరిపోతుంది అనమాట. ఎనదర్ పీస్ కూడా ఇంకోటి ఓపెన్ చేస్తున్నాం చూడండి. జస్ట్ మీకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీసే ప్రైస్ పడుతుందండి. మంచి కాలర్ నెక్ వస్తుందన్నమాట.
వన్ టూ ఇయర్స్ పాపకి సరిపోయిద్దండి.
ఓకే, బాగుంది, క్వాలిటీ కూడా టూ గుడ్ అండి. సో ఇలా మీకు కలర్ చార్ట్ అనేవి నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయన్నమాట. నావీ బ్లూకి పింక్ కలరు, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్, రామా గ్రీన్ కి మనకి గోరెంట్ బ్లాక్ కలర్ అయితే వచ్చిందనమాట. పింక్ అండ్ బ్లాక్ కలర్, మంచి మనకి సపోటా కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్ వచ్చింది. సో ఇలా కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. మీకు ప్రైస్ వచ్చేసరికి just one seventy five rupees అనేది పడుతుంది అనమాట. ఇంకొక పీస్ ఓపెన్ చేయండి, సైజ్ మోడల్ క్లారిటీగా చూడండి. వన్ ఆర్ టూ ఇయర్స్ పాపకే సరిపోతుంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ప్రైస్లో అయితే పెట్టామండి. మీకు వీడియో క్లారిటీగా అర్థమవుతుంది కదా. క్వాలిటీ కూడా హెవీ ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. మీకు నైట్ డ్రెస్ అయితే వస్తుంది. ఇది మనకి పైన వచ్చేసరికి టీ షర్ట్ ఉంటుంది అనమాట. ఇది మనకి కింద ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ మీకు వచ్చేసరికి హెవీ హెవీ స్మూత్ రయాన్ అయితే ఉంటుందన్నమాట. సైజెస్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి
నెక్స్ట్ వచ్చేసి టూ ఇయర్స్ పాప అండి.
టూ టూ త్రీ ఇయర్స్ వాళ్ళకా, two three years పాపకి సరిపోతుంది.
two three years వాళ్ళకి.
మీరు చూడండి సైజ్ కూడా చూడండి, త్రీ ఇయర్స్ పాప వరకు కంపల్సరీగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి వీటిలో కలర్ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయండి. ఇప్పుడు వన్ ఇయర్ పాపకి త్రీ ఇయర్స్ పాపకి ఏమైనా కలర్ కాంబినేషన్స్ కలుస్తాయి కదా వీటిల్లో ఇలా.
అవునండి, వన్ ఇయర్ పాపకి మేము ఓపెన్ చేసాం కదా, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో కూడా ఉన్నాయి.
అవునవును ఉందన్నమాట. సో ఇది కూడా బ్లూ కలర్ ఓపెన్ చేసాము. ఇలా మీకు ఇలా colour combinations one two three కంపల్సరీగా పాపకైతే సరిపోతుంది.
సేమ్ కలర్స్ వస్తాయి చూడండి.
మరి త్రీ ఇయర్స్ పాపకి ఏమైనా ప్రైస్ మారుతుందా?
One seventy five.
One seventy five రూపీస్లోనే one two three years పాపకి అయితే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అవేనండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కలర్స్ కానీ డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ పిల్లలకి చాలా బాగుంటుంది అనమాట. బాగా యూజ్ అవుతుంది ఈ సమ్మర్కి అయితే మాత్రం. ఇంకా మనకి ఎండలు పెరిగిపోతాయి కాబట్టి కిడ్స్కి ఇంత మంచి కాటన్ వేర్ చూడండి, మంచి బ్రాండెడ్ క్వాలిటీ. ఇది ఒకసారి ఓపెన్ చేయరా, మంచి కాలర్ నెక్ వచ్చింది. ఇలా మంచి డిఫరెంట్ ప్యాకింగ్ వస్తుంది. టూ త్రీ ఇయర్స్ వాళ్ళకి కంపల్సరీగా సరిపోతుందండి. మీకు ఇలా సైజెస్ కూడా కంపల్సరీగా వస్తాయన్నమాట. గుంటూరు మనకు వచ్చేసరికి మెట్రో ఆపోజిట్ లైన్ అండి. ఎస్ఎస్ రెడీమేడ్స్ అన్నమాట. మనకి చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో క్వాలిటీ. కాటన్ వచ్చింది కదా, కాటన్ వచ్చింది.
అవునండి, కాటన్ ప్యాంట్ ఫుల్ వచ్చేది.
సో కాటన్ మంచి ప్రీమియం కాటన్ అండి. ప్యాంట్ అనమాట. త్రీ ఇయర్స్ వాళ్ళకి బాగా సరిపోతుంది. నెక్స్ట్ వీటిలో కలర్స్ అండి. సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ మీకే అర్థమవుతుంది కదా ఎంత బాగుంది. ఇవే మీకు మంచి హొజరీ షాప్స్ లో అయితే మీకు టూ ఫిఫ్టీ అలా ఉంటాయండి. బట్ మనం మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే పెడుతున్నాము కిడ్స్ కి just one seventy five rupees మాత్రమే అనమాట. ఇంకా అనదర్ మోడల్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాం చూడండి.
Three to four years
Three to four years, ఇది కూడా సేమ్ ప్రైస్ ఏనా?
సేమ్ ప్రైస్ అండి
వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే మూడు నాలుగేళ్ల బాబుకి కూడా, అంటే మనకి పాపకి ఇప్పుడు మనకి వన్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు ఉన్నట్టే అంతే కదండి.
పాపకి.
మనకి వన్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు.
చూడండి ఎంత బాగున్నాయో. గ్రీన్ కలర్, అలానే మనకి dark orange shade, black and grey.
దీంట్లో కూడా
So ఈ కలర్స్ అయితే చాలా రిపీట్ అయినాయి అనమాట. డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఆల్మోస్ట్ మీకు వన్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు ఒకటే లాంటి కాంబినేషన్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్రతిదీ కూడా మనకి కేటలాగ్ పీసే వస్తుందన్నమాట. Just one seventy five rupees మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము మీకు, టూ నెంబర్స్ అనేవి స్క్రోల్ అవుతూ ఉంటాయన్నమాట. చూడండి, శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి మనకి, S S sarees and readymades. And ఇప్పుడు మనం చూపించేది జస్ట్ మన గర్ల్స్ వరకే చూపిస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో బాయ్స్ కూడా షేర్ చేస్తామన్నమాట. ఇవన్నీ కూడా మీకు one year, two year, three year, four year పాపల వరకు కూడా పర్ఫెక్ట్ గా సరిపోయే నైట్ డ్రెస్సెస్. అది కూడా మనకి సమ్మర్ స్పెషల్ సందర్భంగా ఇస్తున్న ప్రైస్ అనమాట. జస్ట్ నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. హోల్సేల్ గా బల్క్ గా కావాలంటే ఇంత స్టాక్ మీరు ఫుల్ గా కూడా తీసుకోవచ్చు అనమాట. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఐటమ్
నెక్స్ట్ వచ్చేసి four four to five years అండి.
ఓకే,
ఇది వచ్చేసి ప్రైస్ మారిద్దండి, two hundred.
Two hundred rupees పడుతుంది.
వన్ టూ త్రీ దగ్గర దగ్గర మీకు వన్ సెవెంటీ ఫైవ్లో వచ్చాయి. ఇక్కడ నుంచి మీకు టూ హండ్రెడ్లో
వన్ సెవెంటీ ఫైవ్. ఓకే, ఇది నాకు తెలిసి ఫైవ్ ఇయర్స్ వాళ్ళకు కూడా సరిపోతుందండి. ఏమంటే కొంచెం స్టౌట్ గా ఉన్న వాళ్ళకి ఫోర్ ఇయర్స్ తీసుకోండి. కొంచెం మనకి సన్నగా ఉన్నారు, మీడియం సైజ్ లో ఉన్నారు పిల్లలు పర్వాలేదు అనుకుంటే five years వాళ్ళు కూడా తప్పకుండా తీసుకోండి.
four to five years అండి సరిపోతుంది.
ఫోర్ ఫైవ్ కంపల్సరీగా సరిపోతుంది. ఇప్పుడు మనకి నాలుగేళ్ల ఐదేళ్ల పాపకు వచ్చేసరికి ప్రైస్ టూ హండ్రెడ్ రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది అనమాట. ఇందాక వన్ టూ త్రీ వచ్చేసరికి మీకు one seventy five rupees price పడింది కదా. ఇప్పుడు మీకు వచ్చేసరికి ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది. సో ఎంత బాగున్నాయి చూడండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తున్నాము. ఇంకొక టూ పీసెస్ ఓపెన్ చేయరా. మంచి ఎల్లో కలర్ ఎంత బాగున్నాయి చూడండి. వెరీ వెరీ సమ్మర్ స్పెషల్ అండి. సో ఈ ఆఫర్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. హోజరీ షాప్ లో కానీ షోరూమ్స్ లో కానీ తీసుకోవాలనుకుంటే మీకు కంపల్సరీగా త్రీ హండ్రెడ్ అలా అయితే ఉంటాయి అన్నమాట. మనకి ఏజ్ పెరిగే కొద్దీ ప్రైజెస్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి మీకు ప్రైస్ కూడా విత్ రీజనబుల్ లో ఎస్ఎస్ శారీస్ రెడీమేడ్స్ లో అయితే చెప్తున్నాము. మీరు షాప్ కైనా విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుంది. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు ఎన్ని పీసెస్ అయినా తీసుకోండి, మంచి ప్రైస్ కే ఇస్తున్నాం కాబట్టి.
నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే మీకు కాస్ట్ ఎక్కువలో కావాలన్నా కూడా ఉన్నాయండి. Two ఫిఫ్టీలో టూ ఫిఫ్టీలో మీకు టూ ఫిఫ్టీ పడింది సేమ్ అండి, ఫోర్ ఫైవ్లోనే టూ ఫిఫ్టీలో మీకు ఇలా మొత్తం
okay, ఇది ఎంత ప్రైస్? ఇది టూ ఫిఫ్టీ. సైజ్ మాత్రం ఫోర్ ఫైవ్ ఇయర్స్ వస్తుంది. ఓకే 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 ఓకే, ఇట్లా ప్రీమియం ఇంకా హెవీ హోజరీ లుక్ లో అనమాట. మీకు అర్థమవుతుంది కదా, మనకి డ్రెస్ కాంబినేషన్ చూస్తేనే అర్థమవుతుంది.
టూ ఫిఫ్టీ అండి.
ఇలా మనకి టూ ఫిఫ్టీ ప్రైస్ పడుతుందండి. ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకే పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. చాలా చాలా బాగున్నాయి పీసెస్ కానీ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ పిల్లలకు వేస్తే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైమ్స్ లో కానీ, అంటే మనకి ఈ మధ్య సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు కాబట్టి డైలీ వేర్ యూజ్ కూడా చాలా బాగుంటాయి అనమాట పిల్లలకైతే మాత్రం. మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకైతే కంపల్సరీగా సరిపోతుంది. కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని కూడా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మీకు జస్ట్ ప్రైస్ వచ్చేసరికి టూ హండ్రెడ్ ఒకటి చూపించాము, అలానే మనం టూ ఫిఫ్టీ ఒకటి చూపించాము అనమాట. ఇవన్నీ కూడా మనకి four five years two fifty rupees ఇక్కడ వేసినటివి.
అవును అవునండి,
ట్వంటీ ఫోర్ సైజ్ అనేది ఉంటుంది అనమాట పిల్లలకి.
కంపల్సరీగా చూడండి. Next madam.
Six అండి, six to seven years వాళ్ళకి.
Okay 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 price two hundred పడుతుంది.
Two hundred అండి.
ఓకే, ఏదో మన నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి సిక్స్ ఇయర్స్ పాపకైతే చూపిస్తున్నాం. ఇప్పుడు దాకా ఫోర్ ఫైవ్ చూసాం కదా, ఇందాక ఫోర్ ఫైవ్ చూపించిన వాటిలో టూ హండ్రెడ్ ఒకటి చూపించాము, టూ ఫిఫ్టీ ఒకటి చూపించాం అనమాట. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ ఇయర్స్ పాపకి ఎంత బెస్ట్ ప్రీమియం క్వాలిటీ చూడండి. మీరు వాష్ చేసే కొద్ది కూడా మనకి క్లాత్ కానీ క్వాలిటీ కానీ ఇలానే ఉంటుందన్నమాట. కేకే ఫ్యాషన్స్ బ్రాండెడ్ ఐటమ్ అయితే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి సిక్స్ ఇయర్స్ పాపకైతే సరిపోతుంది. సిక్స్ సెవెన్ ఇయర్స్ పాపకి కంపల్సరీగా సరిపోతుందండి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళ పాపకి అయితే మాత్రం సిక్స్ వరకే వేసుకోండి, లేదా సెవెన్ ఇయర్స్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది. సింగిల్ పీస్ అండి. మీకు ఎన్ని పీసులు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇలా మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోకండి. పిల్లలకి మాత్రం ఈ సమ్మర్ కి డైలీ యూజ్ కి చాలా బాగా యూజ్ అవుతాయండి. మీరు ఎన్ని డ్రెస్ తీసుకున్నా కూడా నైట్ డ్రెస్ లోనే కంపల్సరీగా పిల్లలు వేసుకొని ఆడుకుంటూ ఉంటారు కాబట్టి నైట్ డ్రెస్ కూడా మంచి యూజ్ అయితే ఉంటుందన్నమాట. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సిక్స్ ఇయర్స్ పాపకైతే బాగా సరిపోతుంది. ఇదిగోండి పింక్ కలర్, మంచి పింక్ కలర్ కాంబినేషన్. అలా మనకి డార్క్ పింక్, ఇక్కడ చూసారా లైట్ పింక్ ఉంది, డార్క్ పింక్ ఉంది, మంచి రాయల్ బ్లూ కలర్, అలానే మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఒక్కసారి రెడ్ కూడా ఓపెన్ చేయరా, సైజ్ ఇంకా చూద్దాము. ఇలా మంచిగా మీకు కవర్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇళ్ళ దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ కలర్ కాంబినేషన్స్ తో బెస్ట్ ప్రైజెస్ తో అయితే ఇస్తున్నాము. జస్ట్ మీకు టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సిక్స్ ఇయర్స్ పాపకైతే వస్తుంది. ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. దీని ప్యాంట్ చూడండి ఎంత బాగా మంచి నైట్ వేర్ ప్యాంట్ ఇచ్చారో. హోజరీస్ లో మనకి మంచి షోరూమ్ లో ఉన్న టైప్ బాగుంటాయండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ వస్తే మాత్రం చాలా చాలా బాగుంటాయి అనమాట. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇప్పుడు దాకా మనం ఫోర్ ఫైవ్ చూసాము, అలానే సిక్స్ ఇయర్స్ వాళ్ళకి చూసాం కదండి. Next size madam.
సిక్స్లోనే సిక్స్లోనే మీకు టూ హండ్రెడ్లోనండి. సిక్స్ సిక్స్ సెవెన్లోనే టూ టూ హండ్రెడ్లో చూసాం కదా, టూ ఫిఫ్టీలో చూపిస్తున్నాను.
అవును, ఓకే ఓకే. ఇప్పుడు మనకి సిక్స్ సెవెన్ లో టూ హండ్రెడ్ చూపించారు, అదే సిక్స్ సెవెన్ లో టూ ఫిఫ్టీ చూపిస్తున్నారు.
ఇప్పుడు చూపిస్తాను టూ ఫిఫ్టీ చూపిస్తాను.
ఇలా మనం ఇందాక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో కూడా చేసామండి. సేమ్ అదే కలెక్షన్ మనం ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో కూడా చూపించాము. మీకు same as is hosiery look లోనే మనకు వచ్చేసరికి కంపెనీ హెవీ క్వాలిటీ వచ్చేసేసి వస్తుంది అనమాట.
దీంట్లో వచ్చి కలర్స్ చూడండి.
ఇలా కాలర్ నెక్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్.
కాలర్ బటన్స్ కావాలని చాలా మంది చెప్తున్నారు, చాలా మంది అడుగుతున్నారు కదండి కలెక్షన్.
ఏంటి మేడం బటన్స్ కావాలన్నా?
బటన్స్ బటన్స్లో బటన్స్ మోడల్ అండి.
ఇది బటన్స్ మోడల్ వచ్చిందా?
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ పడిద్ది.
ఓకే ఓకే, రెండు వందల యాభై రూపాయలు పడుతుంది ప్రైస్ అనేది. బాగున్నాయి. ఒక్కొక్కటి పీస్ చక్కగా సెలెక్షన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, పైన నెంబర్కి స్క్రోల్ అయ్యే దానికైతే కంపల్సరీగా టిక్ చేసి పంపించండి. సింగిల్ కొరియర్ ఆప్షన్ ఉంటుందా?
అవునండి.
ఓకే ఓకే, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. సింగిల్ కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు ఒకటి తీసుకున్న లైట్ వెయిట్ కాబట్టి ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ రూపీసే పడుతుందండి కొరియర్ ఛార్జ్ వచ్చేసరికి. ఇది కూడా ఒకసారి గమనించండి. మీకు ఎన్ని డ్రెస్ మెటీరియల్ నైట్ డ్రెస్సెస్ కావాలన్నా కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ప్రతిదీ కూడా కేటలాగ్ పిక్ అయితే వస్తుందన్నమాట. ఏ టీ షర్ట్ కి ఏ కాంట్రాస్ట్ కలర్ ఉంటుందో అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. జస్ట్ మీకు టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. మంచి బచ్చల పండు కలర్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మంచి ఎల్లో కలర్ కి మనకి స్కై బ్లూ కలర్ అయితే వస్తుంది ఇలా కలర్స్ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ప్రీమియం నైట్ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. Next madam item madam
Next వచ్చేసి ఎయిట్ టు నైన్ ఇయర్స్ అండి. six to seven Years చూపించాం కదా, ఎయిట్ టు నైన్ ఇయర్స్ అండి.
eight to nine years. అవును, okay, eight to nine years పాపకు అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది.
సేమ్ అండి, three by four pant,
okay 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 ఇది ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. పాపకి నైట్ డ్రెస్ వేస్తే ఇలా ఉంటుంది. సైజ్ ఏంటి మేడం ఇది వచ్చేసరికి?
eight to nine years,
Eight years nine years పాపకు అనమాట. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ బెస్ట్ అయితే ఉంటాయండి.
two hundred rupees అండి ప్రైస్ వచ్చేసి దీన్ని కూడా.
ఎనిమిది తొమ్మిదేళ్ల పాపకి రెండు వందల రూపాయలు ప్రైస్ పడుతుంది అనమాట. ఓకే, ఇలా మనకి త్రీ బై ఫోర్ ప్యాంట్ అయితే వస్తుంది. ప్రతి దానికి కూడా మీకు పోస్టర్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
కొంతమందికి కొన్నిటికి పూలు.
వెరీ వెరీ స్పెషల్ కలెక్షన్ అండి. మీకు సమ్మర్ స్పెషల్ అయితే చూపిస్తున్నాం అనమాట. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఏ ఏజ్ పాపలకి అని చెప్పేసి కూడా వీడియోలో కింద అయితే రాస్తాము. మీకు ఏ ఏజ్ పాపకు కావాలి, ఎంత పాపకు కావాలని చెప్పని మీరు ఒక క్లారిటీ తెచ్చుకోండి. మేము ప్రైజెస్ చెప్తున్నాము, అలానే మనకి ఏ పాపకు చూపిస్తున్నామో సైజ్ కూడా చెప్తున్నాం అనమాట. ఇప్పుడు దాకా వన్ టు సెవెన్ ఇయర్స్ పాప వరకు చూసారండి. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి ఎయిట్ నైన్ ఇయర్స్ పాపలకి అయితే చూపిస్తున్నాము. ఇంకొకటి ఓపెన్ చేయరా, మంచి త్రీ బై ఫోర్త్ కాంబినేషన్ లో వచ్చింది కాబట్టి చాలా డిఫరెంట్ షేడ్స్ అయితే ఉంటాయి. So so beautiful colour combinations. ఇది చూడండి ఎంత బాగుందో. దీనికి మనకి డబల్ స్టెప్ అయితే వస్తుంది. పైన ఐస్ క్రీమ్ లోగో అయితే ఇచ్చేసారనమాట. దీనికి ప్యాంట్ కూడా వచ్చేసరికి త్రీ బై ఫోర్ ప్యాంట్ అయితే వస్తుంది. ఎస్ఎస్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మీకు వచ్చేసరికి మెట్రో ఆపోజిట్ అయితే ఉంటుందన్నమాట. మీ అందరికి ఐడియా ఉంది. ఇక్కడ మీకు వచ్చేసరికి మణిపురం బ్రిడ్జ్ అనగానే జస్ట్ అలా మన కిందికి దిగంగానే ఫస్ట్ అడ్ రోడ్ లో అయితే ఉంటుందండి షాప్ వచ్చేసరికి S S sarees and readymades, night dresses, leggings, chunnis, tops, party wear, western wear and saris లో వెరైటీస్ కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ మన వీడియోస్ చాలా అంటే చాలా పోస్ట్ చేసాము. థర్టీన్ టు ఫిఫ్టీన్ వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మనకు వచ్చేసరికి నైట్ డ్రెస్సెస్ స్పెషల్ సందర్భంగా సమ్మర్ స్పెషల్ అది కూడా మీకు
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీలోనండి. ఎయిట్ టు నైన్ ఇయర్స్లోనే.
దీంట్లో కూడా వేరియేషన్ ఉందా?
అవునండి,
Two eight years nine years వాళ్ళకి టూ హండ్రెడ్ లో ఉన్నాయి, టూ ఫిఫ్టీ రూపీస్ లో కూడా ఉన్నాయన్నమాట.
టూ ఫిఫ్టీలో కూడా ఉంది.
మీకు ఏంటంటే ఇది వచ్చేసరికి మనకి హోజరీ క్వాలిటీతో వచ్చి రొయాన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి కాలర్ నెక్ వచ్చేసేసి మనకి హెవీ ప్యూర్ కాటన్ లో ఉంటుంది అంతే కదా. అండ్ మీకు వచ్చేసరికి ఇవే పీసెస్ మీకు సెవెన్ ఇయర్స్ కు ఉన్నాయి, సిక్స్ ఇయర్స్ కి కూడా ఉన్నాయి అనమాట.
అవునండి
ఈ కాలర్ నెక్ లో వచ్చేవి ఇలా మనకి బెస్ట్ క్వాలిటీ అయితే చూపిస్తున్నాము. ఎయిట్ అండ్ అలానే మనకి నైన్ ఇయర్స్ పాపలకి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు ప్రైస్ అనేది పడుతుందండి. టూ ప్రైస్ అయితే షేర్ చేస్తామన్నమాట. సైజు మెన్షన్ చేస్తాము, అలానే మీకు వచ్చేసరికి మనకి ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాము. ఇదిగోండి twenty four, twenty six, twenty eight, thirty, thirty two size వాళ్ళకైతే సరిపోతుంది అనమాట. ఇంకా కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉందండి. ఇదంతా కూడా మనకి ఎయిట్ నైన్ ఇయర్స్ వాళ్ళకే షేర్ చేసాము. ఇప్పుడు నెక్స్ట్ ఇవి కూడా ఎయిట్ నైన్ ఇయర్స్ కేనా? అంటే మీకు సైజెస్ వారి పెడుతున్నామండి.
అవునండి, ఎయిట్ నైన్ ఇయర్స్లోనే. అవును, టూ ఫిఫ్టీలో.
సైజెస్ లో ఏమేం కలర్స్ ఉన్నాయి మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ప్రతి ఒక్క బిట్ ఒక్కొక్కసారి షూట్ చేస్తున్నాం, ఒక్కొక్క సైజ్ మెన్షన్ చేస్తున్నాం అనమాట. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. వీటిలో ఎయిట్ నైన్ ఇయర్స్ లో టూ హండ్రెడ్ చూపించాము, అలానే మనం టూ ఫిఫ్టీ కూడా చూపించాము.
నెక్స్ట్ వచ్చేసి టెన్ ఇయర్స్ పాపకండి, సేమ్ ప్రైస్ టూ హండ్రెడ్లో. దీంట్లో కూడా టూ ఫిఫ్టీలో కూడా ఉన్నాయి మీకు.
టెన్ ఇయర్స్ పాపకి సైజ్ మారింది కదండి, ప్రైస్ మాత్రం మీకు మారలేదు. అదే ప్రైస్ టూ హండ్రెడ్ రూపీస్లోనే ఇస్తున్నాం అనమాట. ఏమంటే మనకి టూ ఫిఫ్టీలో ఉన్నాయి, టూ హండ్రెడ్లో ఉన్నాయి ప్రతి సైజులో కూడాను. మనము five six seven eight nine ten వరకు కూడా మీకు టూ హండ్రెడ్లో ఉన్నాయి. అలానే మనకి టూ ఫిఫ్టీలో కూడా ఉన్నాయన్నమాట. మీకు టూ ఫిఫ్టీలో కూడా ప్రైస్ ఓపెన్ చేసి, సైజ్ ఓపెన్ చేసి అలానే డ్రెస్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాము. ఇవన్నీ కూడా మీకు టెన్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతుందండి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. ఎంత ప్రీమియం క్వాలిటీ చూడండి. ఎల్లో కలరు, రామా గ్రీన్, అలానే మనకి డార్క్ మస్టర్డ్ కలరు, అలానే Rama green colour, royal blue colour combination, navy blue colour combination, orange shade, అలానే మనకి డార్క్ నావీ బ్లూతో మనకి హార్ట్ సింబల్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్ అయితే ఉంటుంది అనమాట. త్రీ బై ఫోర్ హ్యాండ్ అయితే వస్తుంది. మీరు కావాలి అనుకుంటే మనకి ఎయిట్ ఇయర్స్ లో ఇవే కలర్స్ ఉంటాయి, సిక్స్ ఇయర్స్ లో ఇవే కలర్స్ ఉంటాయి, సెవెన్ ఇయర్స్ లో ఇవే కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి అనమాట. మీరు కావాలంటే చక్కగా మీరు తీసుకోవచ్చు.
దీంట్లోనే మీకు టూ ఫిఫ్టీలో అండి,
రెండు వందల యాభై రూపాయలు టెన్ ఇయర్స్ పాపకి.
టెన్ ఇయర్స్ కాబట్టి.
ఓకే,
ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ వస్తాయండి.
ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ లో లెమన్ క్వాలిటీలో బ్రాండెడ్ లో చూపిస్తున్నాము. మీకు అర్థమవుతుంది. కవర్ ప్యాకింగ్ చూడండి, మీకు క్లారిటీ వస్తుంది అనమాట. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. టెన్ ఇయర్స్ పాపకి టూ హండ్రెడ్ లో ఉన్నాయి, అలానే మనకి టూ ఫిఫ్టీలో కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. గుంటూరు మనకి మెట్రో ఆపోజిట్ మణిపురం బ్రిడ్జ్ దిగంగానే మీకు లెఫ్ట్ సైడ్, మీరు దిగేటప్పుడు నాకు తెలిసి లెఫ్ట్ సైడ్ అయితే సందు వస్తుంది అనమాట. మీరు అటు నుంచి వచ్చేటట్లయితే మీకు రైట్ సైడ్ నుంచి సందు అయితే వస్తుందండి. జస్ట్ మీకు టూ హండ్రెడ్ లో చూపించాము, అలానే మనం టూ ఫిఫ్టీలో కూడా చూపించాము అనమాట. ఎస్ఎస్ రెడీమేడ్స్ అండి, saris and readymades. Night dress అయితే వాళ్ళ వీడియో అయితే స్పెషల్ గా షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా టెన్ ఇయర్స్ పాపకు వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ లో అయితే పడుతుందండి. నెక్స్ట్ మరొక సైజ్ లోకి అయితే వెళ్ళిపోదాం మేడం.
నెక్స్ట్ వచ్చేసి లెవెన్ టు ట్వెల్వ్ అండి. టెన్ ఇయర్స్కి చూపించేసాం కదా, లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పాపదండి.
ఓకే, ఇప్పుడు లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అంటే ఇప్పుడు మనం వన్ నుంచి టెన్ వరకు చూపించాము.
అవును,
ప్రతి సైజులో కూడా కలర్స్ చూపించి ప్రైస్ కూడా మెన్షన్ చేసాము. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ పాపకి సైజ్ చూస్తున్నారు కదండి. ఇదైతే మనకి టీ షర్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ మెన్ నెక్స్ట్ మనకి ప్యూర్ కాటన్ లో ప్యాంట్ అయితే వస్తుంది అనమాట. చాలా మెత్తగా ఉందండి. ఇంత బెస్ట్ క్వాలిటీ అయితే ఈ ప్రైస్ కి అయితే రానే రాదు. మీకు వీటిలో కలర్స్ చూడండి, మంచి కనకాంబరం కలర్ కి బ్లాక్ కలర్ అయితే వచ్చింది అనమాట. Rama green colour, lemon yellow, అలానే మెరూన్ కలర్ కాంబినేషన్, అండ్ మనకి కనకాంబరం షేడ్, అండ్ మనకి మెజెంతా కలర్, అలానే మనకి బ్లాక్ కలర్, అలానే మనకి sky blue, yellow shade, Rama green. ఇలా మీకు రిపీటెడ్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. సో మేడం ప్రైస్ ఏమైనా మారిందా? ఇది ఇది కూడా మనకి టూ హండ్రెడ్ రూపీసే పడుతుంది.
ఇది కూడా టూ హండ్రెడ్ అండి.
ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఇయర్స్ వాళ్ళకైతే సరిపోతుంది అనమాట.
అది వచ్చేసి టూ ఫిఫ్టీలో మీకు లెవెన్ ఇయర్స్లోనే టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీ రూపీస్ లో. అవునవునవును, ఇది మనం చెప్పాం కదా సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నాము. సిక్స్ ఇయర్స్ పాప నుంచి దగ్గర చూపించిన కాడ నుంచి మనం ఇలానే టూ హండ్రెడ్ ఒక కాంబినేషన్ చూపించాము, టూ ఫిఫ్టీ కాంబినేషన్స్ లో ఒకటి చూపించాము అనమాట.
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ అండి.
మీకు సైజ్ తెలియడం కోసం ఒకటి ఓపెన్ పిక్ చేసాము. అలానే చాలా మెత్తగా అయితే ఉందండి. ఇది మనకు వచ్చరికి నైట్ ప్యాంట్ అయితే వస్తుంది అనమాట. జస్ట్ మీకు వచ్చరికి టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. టూ హండ్రెడ్ చూసాం, అలానే మనం టూ ఫిఫ్టీ చూసాము. ఒకసారి మళ్ళీ అడ్రస్ చెప్పరా?
మాది వచ్చేసి S S sarees and readymade shop అండి. షాప్ షాప్ అడ్రస్ వచ్చేసి మీకు గుంటూరులో మణిపురం బ్రిడ్జ్ దిగంగానే మీకు మెట్రో ఆపోజిట్ లైనే మా లైన్ అనేది కనిపిస్తుందండి. షాప్ అనేది మీ ఎదురు సందులోనే ఉండేది ఉండేది ఎస్ఎస్ బిర్యానీ షాప్ అని మీకు కనిపించింది.
ఎదురు సందులోనే ఉంటుంది అనమాట.
ఆ సందులో వస్తే చాలు, మా షాప్ బోర్డ్ అనేది మీకు కనిపించిందండి.
ఓకే
Thank you అండి.
okay okay
నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మేము బాయ్స్ నైట్ డ్రెస్సెస్ పెడతామండి.
బాయ్స్ తప్పకుండా.